భగవద్గీత ఏకాదశోధ్యాయ విశ్వరూప సందర్శన యోగము 1 నుండి 4 శ్లోకాలు భావాలు చెప్పుకొని తర్వాత 4 5 నుండి 8 వరకు చెప్పుకుందాం. మదానుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ భవాప్యయౌ హి భూతానాం శృతౌ విస్తరశో మయా తత్వకమలపత్రాక్ష మహాత్మా మసి చావ్యయం. ఏవమైతద్వతా తత్వా మాత్మానాం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛాం తే రూప మైశ్వర్యం పురుషోత్తమ. మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభు యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. మనము 10వ అధ్యాయములో తన విభూతులను విశదం చేసిన వాసుదేవుని మాటలకు ఆశ్చర్యచకితుడైన అర్జునుడు, వాసుదేవ, నా మీది అభిమానముతో పరమరహస్యమైన అధ్యాత్మ విద్యను బోధించి నా అవివేకాన్ని పోగొట్టావు. వ్యామోహ వలయములో పడిన నా మనసు నిర్మలమైనది. భూతకోటి పుట్టుక, స్థితి, నాశనం తెలిపావు. అక్షయమైన నీ మహాత్యాన్ని వివరించావు. నువ్వు చెప్పినదంతా సత్యమే, నాకు సందేహమేమీ లేదు. కానీ అద్భుతమైన నీ రూపం చూడాలని ఉంది. పురుషోత్తమ, నిఖిల విభూతులతో నిండిన ఆ దివ్యరూపం చూపించి అనుగ్రహించు. అది చూస్తే నాకు శక్తి నాకున్నదని భావిస్తే అవ్యయమైన ఆ రూపాన్ని నా కనుల ముందు అవతరింపచెయ్యి అని పదే పదే అర్థించాడు. విషాదయోగంలోని అర్జునుని మనస్థితి గ్రహించిన వాసుదేవుడు సాంఖ్య విభూతి యోగ పర్యంతం బోధించిన అంశాలతో వాని విషాదమోహం వైదొలిగి జ్ఞాననూత్రం వికసించిందని గ్రహించి అర్జునునికి విశ్వరూపం ప్రదర్శించడానికి ఉద్యుక్తుడైనాడు వాసుదేవుడు. పశ్యమే పార్థ రూపాని శతశోత సహస్రశ నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ పశ్యదిత్యాన్ వసూన్ రుద్ర నక్షిణౌ మరుత్తసస్తదా బహునా దృష్టపూర్వాణి పశ్యాశ్చర్యాని భారత. ఇహైకస్థం జగత్కృత్యం పశ్యాద్య న సచరాచరం మమ దేహ గుడాకేశ యచ్చాన్య ద్రష్టుమిచ్చసి. నతు మాం శక్ష్యసే ద్రష్టు మనైనైన సచుక్షసా దివ్యం దదామి తే చక్షు పశ్య మే యోగమైశ్వర్యం. అర్జున, దివ్యములు, చిత్ర చిత్ర వర్ణ మిశ్రితములు, అనేక విధములైన ఆకృతులు, వందలు వేలుగా ఉండే నా రూపాలను చూపబోతున్నాను. 12 సూర్యులు, 8 వసువులు, ఏకాదశ రుద్రులు, అశ్విని దేవతల సప్తమరుత్తుల గోచరిస్తారు. ఇంకా ఆశ్చర్యం కలిగించే రూపాలు కనిపిస్తాయి. ఈ భువన భవనము అంతా ఈ క్షణములో నీ కలల ముందు సాక్షాత్కరిస్తుంది. నీ మనసులో ఏ రూపాలను చూడాలని ఉందో అంతా చూపిస్తాను. అయితే ఈ విశ్వరూపాన్ని ఈ చర్మచక్షులతో చూడలేవు. కనుక దానిని దర్శించడానికి దివ్య దర్శనము అనుగ్రహిస్తున్నాను. నా సర్వేశ్వరత్వాన్ని చూడటానికి సిద్ధంగా ఉండు అన్నాడు. రేపటి వీడియోలో స్వామి భగవాన్ విష్ణుమూర్తి యొక్క విశ్వరూప సందర్శనాన్ని మనము కూడా చూద్దాము.